నమస్తే నమస్తేమ్మా నమస్తే నాయన ఉన్నావు ఇక ఉన్నాం బిడ్డ అనే సావలేక పతకలేక ఉన్నాము ఇప్పుడు మొన్న మీరు అక్కడికి వచ్చారు ప్రజాభవన్ దగ్గరికి వచ్చి ధర్నా చేశారు దాని తర్వాత మరి ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఎవరైనా సరే రెస్పాండ్ అయ్యారా వచ్చి కేటీఆర్ వచ్చు హరీష్ రావు వచ్చిండు మళ్ళా పేరేం పేరమ్మా సబితా ఇంద్రారెడ్డి వచ్చింది మళ్ళా అందరు ముఖ్యమంత్రి వాళ్ళ ముఖ్యమంత్రి వాళ్ళంతా వచ్చిండ్రు మీకు మేము సపోర్ట్ ఉంటాము మేము మీకు కాపాడుతాం మేము అడ్డం నిలబడతాం అడ్డు నిలబడతామని చెప్పి చాలు మాకు అది రోజు సపోర్ట్ ఇస్తున్నారు మాకు చాలు మాకు ఆయన ఏమంటుండు ఆ తెల్లగా పూసినట్టు ఉంటాడు చూడు ఆ పూజ ద్వారా ఏమో పేరు ఆయన పేరు నాకు తెలియదు పొన్నం ప్రభాకర్ రెడ్డి అంట ఆయన ఇల్లు పోతే ఆయనకు తెలుస్తుంది నొప్పి ఎట్లుంది పొన్నం ప్రభాకర్ నీకు మాకు వాళ్ళు కేసీఆర్ వాళ్ళు కేటీఆర్ వాళ్ళు మా దగ్గరికి లేరు నేర్పించిండ్రు అని చెప్తున్నాడు నీ ఇల్లు పోతే నీకు ఎట్లుంటది అంట మాకంట తిట్టుమని నేర్పించారంట బూతులు తిట్టుండ్రి రేవంత్ రెడ్డి ఛాన్స్ సుఖమైన సొల్లి అని ఇంకా మేము బూతులు తిట్టురని మాకు నేర్పించారంట వాళ్ళు మా దగ్గరికే రాలేరు మేము వాళ్ళ దగ్గరికి పోలేము ఉందంటే ఊకున్నాము మొన్న మాట్లాడినాము ఆయన మాట్లా మాట్లాడినామా పొన్నం ప్రభాకర్ది ఆయన ఇల్లు ఊత తెలుస్తుంది మరి ఆయన ఇల్లు ఊతలేదు కదా ఇక ఇట్లా చేస్తున్నాడు ఇట్లా మధ్యలో మధ్యలో ఇల్లు పుల్లలు పెడితే ఇక ఎట్లా ఈ పుల్లలు పెట్టి రాజు అది చేసే ఇక రాజ్యం ఏడా రేవంత్ రెడ్డికి ఏమన్నా న్యాయం అవుతుందా ఇప్పుడు ఏంటి మళ్ళీ మొన్న వరకు కూడా వాటర్ రాలేదు ఇప్పుడు మళ్ళీ మేము అన్నాం కదా ఒక సుక్క నీళ్ళు పోతలేవంటే ఇప్పుడు నీళ్ళు ఇచ్చేర్రు డ్రామాలు ఆడుతుండ్రు ఐదు డ్రామా చేస్తారు కదా ఇదివి ఒక డ్రామా ఆడుతుండ్రు వాళ్ళు డ్రామా చేస్తారు కదా ఈ నీళ్ళు అది ఒక డ్రామా మొన్నటిదాకా ఇంత ఎంత తుఫాన్లు వచ్చినాయి అప్పుడు ఒక సుక్క నీళ్లు మొన్న వచ్చినప్పుడు చూసినావు కదా ఉన్నాయా నీ వాటర్ ఉన్నాయా నాయన వాటర్ లేవేం లేవు ఇప్పుడు వాటర్ ఎందుకంటే సృష్టిస్తుండ్రు మా వాటర్ ఉన్నాయని చూపించడానికి వాటర్ ఉన్నా మేము ఏడున్నాం వాటర్ ఏడున్నది నువ్వు చూడు అంటే ఇప్పుడు ఒకవేళ మరి వాటర్ ఎక్కువ వస్తే ఎక్కువ రావు బిడ్డ గుడి మునిగిపోయినా రాదంటున్నా కదా ఉందమ్మా అక్కడ సైడ్ గుడి ఉంది మా సైడ్ గుడి ఉంది గుడి ఉంది నాయనా అన్ని ఉన్నాయి నీకు చూపిస్తా గుడి మునిగిపోయినా మా ఇల్లు కేడోకా లేదు మాకు ఆయన డోక మా డో మునిగిపోయినా రాకుమాన్ ఆయనను మున్గది ము అంటే మున్గది అంటే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు కూడా అంటే మీకు ఏదన్నా ప్రమాదం జరుగుతుందేమో అని ఇక్కడ నుంచి కాలేజీ చేయించు ప్రమాదం తాగితే మాకేం జరుగుతుంది బిడ్డ మేమేమన్నా అంట్లో ఉన్నాము వాటర్ ఎక్కువ వస్తే మళ్ళీ ఆ వాటర్ మళ్ళీ ఇంట్లోకి వచ్చేస్తాయి కదమ్మా చాలా గుడి మునిగిపోయినా మాకు రాదు గుడి మునిగిపోయినా రాదు ఆ రేవంత్ రెడ్డి సారు గుడి మునిగిపోయినా రాదు నువ్వు ఇంత అభిమానం చూపెట్టకు పింఛన్ అన్నావు కదా అది అట్లకు రెండు వేల నర అన్నావు కదా అవి నీ హామీల మీద చింత పెట్టు నీవు నీ రాజ్యం మీద చింత పెట్టు గీ బాబర్ దాని మీద చింత పెట్టకు చింత పెట్టినాం అనుకో ఇక చింతకాంతుడు అయిపోతుడు రైట్ పక్క ఉన్నాం అటు పక్క వాళ్ళకి నోటీసులు ఇచ్చారా ఇవ్వలేదని చెప్తున్నారు మీ వాళ్ళందరూ పక్క ఉన్న బాగా మింట్రోళ్ళు కదా వాళ్ళ మింట్రోళ్ళ దగ్గర పోతే మరి ఊకోడు కదా ఆయన మోడీ సార్ ఊకుంటాడా సంటారు మింట్రోళ్ళు మోడీ సార్ కదా మోడీ సార్ ఊకుంటాడా అసలు కేసారి పెడతాడు మేము జరనన్నా కొంచెమన్నా ముఖం చూస్తున్నాము సార్ ఒకటి సార్ దగ్గర పోతే ఇప్పుడు మింట్రోళ్ళ దగ్గర పోతే ఒకటి అమ్మలా ఇప్పుడు మరి వాళ్ళన్నా మీకు సపోర్ట్ చేస్తున్నారా మింటి మాకు ఇంతకు ముందు వాళ్ళేది ఉంటే అమ్మా కట్టుకోవద్దు బిల్డింగ్లు మా దిగవి అవి ఇవి అని ఒకసారి వచ్చినప్పుడు సతా ఇప్పుడు ఆ సార్లు ఏమంటలేరు రమ్మ మూడు అంతస్తులు కట్టుకోన్రీ అని అంటుండ్రు ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం లేదు ఇంకంతా ఉన్నది పెట్టి మమ్మల్ని ఇట్లా కాచుకో తింటుంది మీ పద్మనగర్ వాళ్ళందరూ ఏం డెసిషన్ తీసుకున్నారు ఫైనల్ గా ఇక ఫైనల్ గా ఏం తీసుకున్నాము మాకు కేటీఆర్ సారు హరిసారా కేటీఆర్ గారిని కలిసారా మేము బోలేం పెట్టా ఇంకా అంత మంది నూపుల్లో నేనేడ నేనే చచ్చిపోతును పోయిండు వచ్చిండు అత్తపురం వచ్చిండు ఐదారు సార్ కొట్టుకుంటాము మా మా వాళ్ళు లీడర్లు మా బస్సు లీడర్లు వెళ్ళిండ్రు మీరు ఏడా మా ఇంకా ఎక్కువ జనం అయితే మళ్ళీ పోలీసు వాళ్ళకి ఇబ్బంది అందరికి ఇబ్బంది కదా ఎక్కువ జనం పోతే ఇంకా మేము పోయి మళ్ళీ పోలీసులకు ఇబ్బంది పెట్టినట్టే ఉంటది కదా ఇంకా మళ్ళీ వాళ్ళతో వాళ్ళు ఎక్కువ మందిని చూస్తే ఇక చెప్పిన మాట ఏమైనా లాఠీ చార్జ్ అంటారు ఆడవాళ్ళకి ఆడవాళ్ళు కొట్టరా మొఘోళ్ళకి మొగోళ్ళు కొడతారు ఆడోళ్ళకి ఆడోళ్ళు అంటుకుంటారు మాతో మమ్మల్నిగా లాఠీ చార్జ్ చేస్తారా ఏంటి అమ్మ అక్కడ ఎక్కువ మంది పోతే చేస్తారు చెప్తే ఈన చేస్తారు కదా ఎవరైనా ఇప్పుడు ఆళ్ళ స్థానంలో మనం ఉన్నా చెప్తే ఈయన చేస్తారు మొన్నడికన్నా కొంచెం ధైర్యంగా ఉన్నమ్మ వాళ్ళు వచ్చిండ్రు కదా మాకు మా తెలంగాణ వచ్చింది సాల్ మాకు ఇంకా ఆయన ఎట్లా తీస్తాడో సావ అని అన్నది వస్తాం తెలంగాణ కోసం అప్పుడు ఎట్లా మనం చచ్చిపోయిండ్రు ఈయన పోయి దొంగం లాగా హాస్పిటల్ లో చేరిండు రేవంత్ రెడ్డి ఇప్పుడు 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 ఎవరైతే ఉన్నారో బిఆర్ఎస్ కి సంబంధించిన వాళ్ళు మీకు వాళ్ళు ఏ రకంగా హెల్ప్ చేస్తున్నారు అన్నారు ఇల్లులు తీయనివ్వమన్నారా లేకపోతే ఇల్లులు తీసినా మీకు వేరే చోట మంచి ఇల్లు ఇచ్చేలాగా మేము హెల్ప్ చేస్తామన్నారా ఏంటి క్లారిటీ మాకేం చెప్పారు మీ పట్టా భూములు కదా అమ్మా మీ ఇల్లు తీయనియం మీ ఇల్లులకు మేము అడ్డుపడతాం మీరు బఫర్ జోన్ లో లేరు కదా లేరు కదా ఏట్లుంటే మేము కుదర మొన్నటి దాకా తీరు కదా వాళ్ళు వాళ్ళు సైలెంట్ గానే కదా ఇప్పుడు బఫర్ జోన్ అని మాకు పెట్టిండు అది ఇక్కడికి వచ్చినప్పుడు అసలు బఫర్ జోన్ గురించి అడిగావా అప్పుడు బపర్ జోన్ అని చెప్తలేరు మాకేం చెప్పారు రోడ్ మంచి చేస్తాము అది మంచి చేస్తాము మీకు దోమల కోసం రాసుకొని పోతున్నాం దాని కోసం రాసుకొని పోతున్నాం అని చెప్పి ఇంకా దాని తర్వాత బఫర్ జోన్ బఫర్ బర్కింగ్ వచ్చే సారీ అధికారులు వచ్చినప్పుడు అధికారులు ఏమని చెప్పారు ఏమని చెప్పారు మీరు దోమలు వస్తున్నాయి కదమ్మా దోమలకు మందు అది ఇది అని చెప్పారు మళ్ళీ మేము లెటర్ల మీద లెటర్లు ఇస్తే ఒక కలెక్టర్ వచ్చిండు ఆయన కడుపు సలగుండు ఆయన అన్నాడు చూడు రమ్మా బర్ జోన్ అని అంటుండ్రు మీరు దూరం కొను అప్పటి వరకు మీకు తెలియదు తెలియదు మాకు అధికారులు వచ్చి మీది బఫర్ జోన్ లో ఉందని చెప్పలేదు మీరంతా మీరే తెలుసుకున్నారు మేమంటే మేమే తెలుసుకున్నాం వాళ్ళు వచ్చి ఏం చెప్తారు ఏం లేదమ్మా ఎంత మంది ఉంటారు ఒక ఇంట్లో ఎంత మంది ఉంటారు ఇట్లా జనాభా లెక్క జనాభా లెక్క జనాభ లెక్కలో ఒక ఇంట్లో ఎంత మంది ఉంటారు కరెంట్ బిల్ అది ఇది అంటే మేము కరెంటు బిల్ ఇవ్వకుండా చేశారు సార్ కరెంటు వాళ్ళని తీసుకొచ్చారు అంత జులు మా వాళ్ళు మేము కరెంట్ బిల్ మేము మేవ్వరం అది తీయకుంటే కరెంటు ఆఫీసర్ లో పిలిపించి మా పేరు మీద ఉంటది కదా ఇప్పుడు అని కొట్టాగానే కరెంట్ వచ్చేస్తుంది అట్లా వచ్చింది ఇక అట్లా తీసుకొని పోయినరు ఇక అట్లా ఎట్లా తీసుకుంటారు నువ్వే చెప్పు మా ఇంటి మీద వాళ్ళ రూబాబేమి గది కావాలి వాళ్ళ రూబాబేమి మరి ఏంటి మీ కుటుంబ సభ్యులు ఎవరైనా స్పందించారా దీనికి సంబంధించి తోడుంటానని ఉండరు బిడ్డ ఇంకా ఎవరు లేరు లీడర్లే ఉండరు ఇంకా మా బిడ్డలు ఏడుస్తుండ్రు అందరం ఇంకా ఇల్లు పోతా అంటే ఎవరికన్నా ఎట్లా బాధ ఉంటది వాళ్ళ అది మెయిన్ ఇది ఏం లేకున్నా సరే హైదరాబాద్ లో ఇల్లు ఉంటే చాలు అంటారు ఇప్పటివరకు ప్రతిపక్షానికి సంబంధించిన వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు కానీ ఇప్పుడు ఏదైతే ఉందో కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ కావట్లా వాళ్ళు వస్తలేరుగా ఒక్క అధికారు కూడా ఒక్క అధికారుల వచ్చిపోయింది అయితే ఇంకా ఆయననే లాస్ట్ ఇంకా వేరే వీళ్ళకి సంబంధించిన ఈ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకులు ఎవరన్నా వచ్చారా రే రాలేరు వస్తే ఊకటరా లంగ రోజుల రేవంత్ రెడ్డిని సంపి బొంద పెడతామంటారు లంగ రోజులు దీన్ని బట్టి మీకు అర్థం అయింది అర్థం అయింది మా కేటీఆర్ సార్ కేసీఆర్ సారు అలా కదమ్మా ఇప్పుడు మీ ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళు కూడా రాలేదు మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళినాం ఎవరికే కానీ చెప్తేనే కదా తెలిసేది వాళ్ళు ఇన్ని రోజులు ఎట్ల కూర కూల కొడుతున్నారు అని అనుకు వాళ్ళవి ఆ సార్లు ఏట్ల కూల ఇప్పుడు ఆయన కేసీఆర్ సార్ చెప్పిందే కదా చూపిస్తారు టీవీలో రాత్రి చూసినా ఇక పేద ప్రజలు అని ఊకున్నాడు ఆయన ఆయన ఊకున్నప్పుడు ఈయనవి ఊకుంటే అయిపోతది కదా ఈయన ఏదో అది చేసుకుంటే అయిపోతుంది కదా సార్ మామీని ఎందుకు పగ ఆయనకు అది కదమ్మా ఇప్పుడు మరి తెలంగాణ డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఈ డెవలప్ మంచిగా ఎంత దూరం మేము చూస్తున్నాం దానికి స్థలం కావాలంటున్నారు స్థలం కావాలంటే మా ఇంట్లో కావాలన్నా మరి మనం ఆయన పెద్ద ఫామ్ హౌస్ గట్టి ఉంటే ఇమన్ మరి ముఖ్యమంత్రిది ఆ పొన్నం ప్రభాకర్ది వాళ్ళందరిది ఇవ్వను మరి అలా పామ్ హౌస్ ఉంటే ఇమన్ మాకు మా పేరు మీద రాసి ఇమాన్ పోయి ఉంటాం దీనికి దీనికి సంబంధించి ప్రభుత్వ నాయకులు ఏమంటున్నారంటే డెవలప్ అయితే మీ పిల్లలకి వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి అంటున్నారు ఉద్యోగాలు అవసరం లేదు ఉన్నాయి ఆల్రెడీ ఉద్యోగాలు ఉన్నాము బతుకుతున్నాము అన్నీ అవుతున్నాయి ఇంకేంది సగం ముసలుగానే అయిపోయినాము సావనికి దగ్గర అవుతున్నాం ఇంకా మాకు మా పిల్లలకే ఉద్యోగాలు ఇస్తాడు ఇక మాన్మలతో వాళ్ళు చూసుకుంటారు మా ఇల్లు మాకుంటే మేము ఎట్లా బతుకుతాము అయితే ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు నుదులే ప్రసక్తే వద్లం అంటున్నాం కదా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒక్కరన్న రావాలి వాళ్ళ తడాకేదో చూపిస్తాం సార్ ఇంకెందుకంటే అనడం బాగుంటుంది రావట్లే వాళ్ళు ఎవరు రారు చూపిస్తాం